హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మీకు మంచి హెల్దీ ఫుడ్ ఐటమ్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను అనమాట. మెయిన్ ఇప్పుడు లేడీస్ చాలామంది ఫేస్ చేస్తుంది ఏంటంటే పీసీఓడి. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈ ఫుడ్ అయితే చాలా మంచిది. మనకి డాక్టర్ సజెషన్ చేస్తే మేము ఇదైతే ఇంట్లో తయారు చేస్తున్నాము. అలాగే వెయిట్ లాస్కి వెయిట్ లాస్కి కూడా మంచి బెనిఫిట్. డైలీ ఒక్క లడ్డు తింటే చాలు, మనకి వెయిట్ లాస్ కూడా చాలా వెయిట్ లాస్ అవుతామంట. వెయిట్ లాస్కి ఇంకా లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్కి అయితే ఇది మంచిది. దీంట్లో వేసే పదార్థాలు చూసే మీకు అర్థమవుతుంది హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి. ఇది ఎలా తయారు చేయాలి, ఏమేం కావాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవి పూల్ మకానా. ఈ పూల్ మకానా వచ్చేసి మేము రెండు ప్యాకెట్లు తీసుకున్నాం. ఒక్కొక్కటి హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం. నెక్స్ట్ ఐటెం వచ్చేసి కొబ్బరి తురుము. కొబ్బరి తురుము పావు కేజీ తీసుకున్నాం అనమాట, టూ ఫిఫ్టీ గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి సాయి పెసరపప్పు, ఇవి కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాము. నెక్స్ట్ ఇవి తైదులు, అదే రాగులు అంటారు కదా, ఇవి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు హండ్రెడ్ గ్రామ్స్, అలాగే సోంపు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాం అనమాట. ఈ వీటిలో వెయిట్ ఎక్కువ ఓన్లీ తైదులు అనమాట. తైదులు మనకి ఒంటికి ఎంత మంచిదో అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు మనం వేసే కొబ్బరి కానీ ఇవి లేడీస్కి చాలా అంటే చాలా మంచిది అనమాట. మనకి ఇప్పుడు ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూద్దాము. నేను ఇప్పుడైతే ఇవి డ్రై రోస్ట్ చేయాలన్నమాట. వీటిలన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీకి వేసి లడ్డు ఎలా చేయాలి ఏంటనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకున్నాను. సిమ్లో సిమ్లో పెట్టేసి హైలో అయితే అస్సలు పెట్టుకోకూడదు. ఈ రెండు ప్యాకెట్స్ ఒకేసారి బండీలు వేసుకునేసరికి ఒక్కొక్కటి కింద పడుతున్నాయి కలుపుతుంటే. ఇవి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హైలో అసలు పెట్టుకోకూడదు. హైలో పెట్టుకున్నారంటే కలర్ చేంజ్ అవుతాయి కానీ లోపల వరకు కుక్ అవ్వవు. ఇవని కాదు, ఏవైనా మనం ఇట్లా స్పెషల్గా చేసుకునేటప్పుడు నిదానంగా ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకున్న ఇలా ఫ్రై చేసుకున్నామంటే నిదానంగా ఆ లోపల లోపల వరకు కుక్ అవుతాయి. మనకి ఎలా కావాలనేది అలా అవుతాయి అనమాట. నేను ఆల్రెడీ మాట్లాడుతానే ఈ వీడియో అంతా తీసాను అనమాట. కొంచెం అంత క్లారిటీగా లేదు, అందుకని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇగో నేను చూపిస్తున్నాను చూడండి, చేతిలో మనం అది పట్టుకుంటే ఇలా పొడుమైపోవాలన్నమాట. ఫస్ట్ అయితే అలా అవ్వవు, మనం ఫ్రై చేయకముందు మొత్తం ఇట్లా మనం చేతితో ఇట్లా అన్నామంటే పొడుమైపోవాలి. అలా ఉండేటట్టు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మా బుడ్డామ అయితే నాతో పాటు తను కూడా వాయిస్ చెప్తా, ఇంకా ఏమేం కావాలి అవన్నీ చెప్తా ఉంది. అదంతా కూడా నేను వాయిస్ తీసేసాను. ఇంక మనకైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను సపరేట్గా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇట్లా చేత్తో నలిపితే పొడిమైపోవాలన్నమాట. ఇవి హెల్త్కి చాలా మంచిది. మామూలుగానే మకానా చాలా మంచిది, పూల మకానా. పిల్లలకు కూడా స్నాక్స్ లాగా బాక్స్లో పెట్టి పంపించవచ్చు. ఇలా ఫ్రై చేసి, లేదంటే కొంచెం బెల్లం పాకం బట్టి వేసి అట్లా కూడా స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. కర్రీ వండుకోవచ్చు, కర్రీ కూడా చాలా బాగుండిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇవి రాగులు అనమాట. హాఫ్ కేజీ తీసుకున్నాం కదా, ఇవి కూడా సన్న మంట మీద ఫ్రై చేసుకోవచ్చు. ఇవి కూడా చ అందరికీ తెలిసిందే, రాగులు అంటే మనకి హెల్త్కి ఎంత మంచిదో, వెయిట్ లాస్కి కానీ, నడుములు బలానికి కానీ, లేడీస్కి ఏంటి పిల్లలు పెద్దలు అందరు తినచ్చు. ఇది పాతకాలం ఫుడ్ అనే చెప్పాలి. నార్మల్గా ఇప్పుడు మనం రైస్ కన్నా కూడా మనకి రాగులే చాలా మంచిది. కాకపోతే అవి పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చవు, టేస్ట్ అంత టేస్ట్ అనిపించవు కాబట్టి అది వండుకునే రకంగా వండుకుంటే మనకి డైలీ తీసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి వండుకునే విధంగా వండుకున్నా కూడా టేస్ట్ అయితే బాగుండిద్ది. చాలామంది ఇష్టపడరు. అంటే ఇట్లా చేసుకున్నామంటే అది ఒక్కటే కాకుండా ఇట్లా మల్టీగా రకరకాలుగా ఏమైనా కలిపి ఇట్లా ముద్దలు కానీ, లేదంటే మనము ఎలా ఇష్టపడతారో అలా తీసుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఇప్పుడు నేను మకానా ఫ్రై చేసుకున్నాను, అలానే రాగులు కూడా ఫ్రై చేసుకున్నాను సిమ్లో పెట్టేసి. నెక్స్ట్ కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ప్రాసెస్ అంటే నేను చూపించడానికి మీకు తక్కువ టైంలో చూపిస్తున్నాను, చెప్పడానికి కవక్కనే అయిపోయింది. కానీ చేసుకోవడానికి ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట. సిమ్లో పెట్టేసి అక్కడే నుంచొని మళ్ళీ కలపటం కూడా ఆపకూడదు. కలిపితే కొంత ఫ్రై అయిద్ది, కొంత ఫ్రై అవ్వదు అనమాట. కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి, మరీ హైలో పెట్టుకోకుండా, లాంగ్ ప్రాసెస్ అనుకోకుండా. మనకి టేస్ట్ హెల్త్ రెండు కావాలంటే కొంచెం నిదానంగానే చేసుకోవాలన్నమాట. కొబ్బరి తురుము కూడా ఫ్రై చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పెసరపప్పు అనమాట. పెసరపప్పు కూడా అట్లనే సిమ్లో పెట్టేసి ఫ్రై చేసి నా ఈ ఫ్రై చేసుకోవటం దగ్గరే ఎక్కువ టైం పట్టిందనమాట. ఎందుకంటే సిమ్లో పెట్టేసుకుంటున్నాం కదా, ఎక్కువ టైము ఆ ప్రాసెస్ అంతా కూడా టైం అక్కడ గడిచిపోతుంది అనమాట. పెసరపప్పు కూడా ఫ్రై అయిపోయినాయి, నేను సపరేట్గా తీసుకుంటున్నాను. నెక్స్ట్ సోంపు సోంపు కూడా లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఈ సోంపు ఫ్రై చేసేసుకున్నాక ఇది కూడా ఫ్రై అయిపోయింది, నేను తీసేసుకుంటున్నాను. ఈ మొత్తం కలిపేసేసుకుంటున్నాను అనమాట, సపరేట్ సపరేట్గా ఏం పెట్టుకోవటం లేదు. నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు, బాదం పప్పు కూడా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో స్వీట్ అనేది ఆప్షనల్ అనమాట, మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లేదంటే ఇగో బాదం పప్పు కూడా ఇట్లా కొంచెం పగులు ఇచ్చేదాకా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఇవి కూడా మొత్తం దాంట్లో తీసేసుకుంటున్నాను. స్వీట్ అనేది మనకి బెల్లం కానీ, షుగర్ అయితే అంత టేస్ట్ ఉండదు, బాగోదులే. కానీ బెల్లం కానీ, లేదంటే తేనె, లేదంటే ఇంకా ఏంటంటే కలకండ, కలకండ ఉండేది కదా పటికి బెల్లం, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఖర్జూరం అట్లా వేసుకోవచ్చు స్వీట్నెస్ కోసం. మేమైతే బెల్లమే తీసుకుంటున్నాము. నార్మల్గా అయితే ఆప్షనల్ అనమాట.
ఇప్పుడైతే మనం ఫ్రై చేసుకునే అన్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాం. మరీ మెత్తగా కాకుండా లైట్గా, అంటే మరీ మెత్తగా అంటే నాలుగుకి చుట్టుకుపోయి అంగిలికి అంటుకుంటూ ఉంటుంది కదా, అందుకని కొంచెం బరగ్గా వేసుకుంటున్నాం. బెల్లం బెల్లం వచ్చేసి నాకు మాకు హాఫ్ కేజీ పట్టిందనమాట. ఇంకా నెయ్యి నెయ్యి కూడా కంపల్సరీ ఉండాల్సిందే. స్వీట్ ఒక్కటే ఆప్షనల్ అనమాట. స్వీటు ఉంటే బాగుండిద్ది. ఇవి కమ్మగా ఉన్నాయి కానీ స్వీట్ అంతగా అంటే ఇది డైలీ ఒక్క ఒక లడ్డే తీసుకోవాలన్నమాట, ఎక్కువ తినకూడదు. మళ్ళీ మనం స్వీట్ వేసుకున్నామంటే ఒక రెండు మూడు తినాలనిపించింది కదా. ఇలా స్పూన్తో కాకుండా నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇలా స్పూన్తో వేసుకోమాకండి, ఇలా టిఫిని పైకి పెట్టేసి పోసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మన పిండి అంతా కూడా పొడి పొడిగా ఉంది, అదంతా తడైపోయి మనకి ముద్ద అవ్వాలి. దాంట్లో ఇప్పుడు మనం ముద్ద అవ్వడానికి కావాల్సింది మనకి సున్నుండ ఐడియా ఉంది కదా, అది కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటాం. మినప్పిండి బెల్లము కలిపేసేసి ఇన్ని నెయ్యి అనేది ముద్దకు ముద్ద అయ్యేలాగా చూసుకొని పోసుకుంటారనమాట. మేము మాకైతే హాఫ్ కేజీ బెల్లం పట్టింది. నెయ్యి అయితే మేము ఇంట్లో తయారు చేసింది కాబట్టి అంతగా కొలవలేదు, ఒక రెండు గిద్దలు నెయ్యి పట్టింది. ఇది వేరే వంట అయితే చేసాం, పక్కన పెట్టేసాం. ఇంకా ముద్దలు అయితే రెడీ అయిపోయినాయి. మాకైతే చాలా అంటే చాలా టైం పట్టింది. మినిమం ఒక నాలుగు గంటలకు ఏమో స్టార్ట్ చేసి ఉంటాం. ఇప్పుడు సెవెన్ అయిందనమాట టైము. లడ్డు వచ్చేసి కొంచెం కాస్ట్ అనే చెప్పాలి, ఒక థర్టీ రూపీస్ పడింది లడ్డు వచ్చేసి. ఇవి కావాలంటే ఆర్డర్ పైన కూడా చేసేస్తాం అనమాట. ఎవరికన్నా మీకు ఇది హెల్త్కి మంచిది అనిపిస్తే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ అయితే మేము మీకు కావాలంటే ఆర్డర్ల పైన కూడా చేసిస్తాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Bye, thanks for watching.